ఢిల్లీ రాజేంద్ర నగర్ లో జరిగిన ఘోర విషాదానికి సంబంధించిన Breaking News చూస్తున్నాము. ముగ్గురు యూపీఎస్సీ అభ్యర్థులు సెల్లార్లో మునిగి చనిపోయారు. రాజేంద్ర నగర్ లో జరిగింది ఈ ఘోరం. వర్షపు నీటితో మునిగిపోయింది సెల్లార్. అందులో ముగ్గురు అభ్యర్థులు చిక్కుకుని మరణించారు. మృతులు సివిల్ సర్వీస్ అభ్యర్థులు. మృతుల్లో ఒకరు తెలంగాణ వాసిగా గుర్తించారు. మృతదేహాలు ఆర్ఎంఎల్ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై యూపీఎస్సీ అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఢిల్లీ రాజేంద్ర నగర్లోని రావుస్ ఐఏఎస్ అకాడమీలో ఈ ఘటన జరిగింది. నిన్న రాత్రి 7 గంటల సమయంలోనే తాము నీటిలో చిక్కుకున్నామంటూ కొంతమంది అభ్యర్థులు ఫైర్ స్టేషన్ కు కాల్ చేశారు. కానీ ఫైర్ సిబ్బంది రావడానికి ఆలస్యమైంది. ట్రాఫిక్ కారణంగా 2 గంటలు ఆలస్యంగా రావడంతో అప్పటికే నీటిలో చిక్కుకున్న వారిలో ఒకరు చనిపోయారు. పోలీసులు అక్కడికి వచ్చినా కొందరిని రక్షించగలిగారు. ఫైర్ సిబ్బందితో పాటు ఎన్డీఆర్ఎఫ్ కూడా అక్కడకు చేరుకుని కోచింగ్ సెంటర్ బేస్మెంట్ నుంచి నీటిని తోడే ప్రక్రియ ప్రారంభించారు. దాదాపు 5 గంటల పాటు శ్రమించిన తర్వాత కొంతమంది అభ్యర్థులను రక్షించిన ముగ్గురు మాత్రం ఆ నీటిలో మునిగి ప్రాణాలు వదిలారు. దీంతో స్థానికంగా కోచింగ్ తీసుకుంటున్న వారు ఆగ్రహానికి లోనయ్యారు. ఫైర్ సిబ్బంది సరైన సమయంలో స్పందించలేదని మండిపడుతున్నారు.